ఈరోజు ఉదయం ఏడు గంటలకి మోపాల్ మండల కేంద్రంలోని బోర్గంపి చౌరస్తాలో జెండాను ఎగరవేయడం జరిగింది. అలాగే అల్లూరి సీతారామరాజు నగర్లో జెండా భారత్ గార్డెన్ దగ్గర మరియు మోపాల్ మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ వర్కర్స్ ఆధ్వర్యంలో జెండా ఎగరవేయడం జరిగింది. సందర్భంగా చంద్రపు సాయగౌడ్, ఏఐపీకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ చికాగో నగరంలో నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం కార్మికులు వారి హక్కుల కోసం పని గంటల కోసం పోరాడుతున్న క్రమంలో అప్పుడున్న ప్రభుత్వాలు కార్మికులపై కాల్పులు జరపడం వలన వేలాది మంది కార్మికులు మరణించారు. రక్తం ఏరులై పారుతున్న క్రమంలో కార్మికుడు తన చొక్కాను ఎర్రటి రక్తంలో ముంచి ఎగరవేసిన జెండానే నేడు మేడే అని కొనియాడారు. కార్మికులందరికీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులను చిన్నచూపు చూస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేడే కార్యక్రమంలో జిల్లా సీనియర్ నాయకులు ముత్యాల నారాయణ, దాసరి బాలరాజు, రమేష్, సాయిలు, పోషెట్టి రాజు, రాములు, పద్మ, శోభ, లక్ష్మి సుమారు యాభై మంది కార్మికులు పాల్గొన్నారు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumal Naik.
రోజు మేడే మేడేనోయ్, ఈనాడే మేడేనోయ్, మేడే మేడే. ఆ ఎర్రటి రక్తం చిందిన రోజు, ఎరుపు జెండ సృష్టించిన రోజు, ఎరుపు జెండ సృష్టించిన రోజు, ఎర్రటి రక్తం చిందిన రోజు, ఎరుపు జెండ సృష్టించిన రోజు, ఎరుపు జెండ సృష్టించిన రోజు, ఎరుపు జెండ సృష్టించిన రోజు. మేడే మేడేనోయ్, ఈనాడే మేడేనోయ్, నేడే మేడే. కార్మిక కర్షక శ్రమశక్తులకు కొత్త శక్తిని అందించిన రోజు, కొత్త శక్తి అందించిన రోజు, కొత్త శక్తి అందించిన రోజు. కార్మిక కర్షక శ్రమశక్తులకు కొత్త శక్తిని అందించిన రోజు, కొత్త శక్తిని అందించిన రోజు, కొత్త శక్తిని అందించిన రోజు. మేడే మేడేనోయ్, ఈనాడే మేడేనోయ్, నేడే మేడేనోయ్, ఈనాడే మేడేనోయ్. హక్కులన్నీ పోరాటం ద్వారా దక్కుతాయని చాటిన రోజు, దక్కుతాయని చాటిన రోజు, దక్కుతాయని చాటిన రోజు. హక్కులన్నీ పోరాటం ద్వారా దక్కుతాయని చాటిన రోజు, దక్కుతాయని చాటిన రోజు, దక్కుతాయని చాటిన రోజు. మేడే మేడేనోయ్, ఈనాడే మేడేనోయ్, నేడే మేడేనోయ్, ఈనాడే మేడేనోయ్. అమరుల ఆశయం సాధించగా అరుణ పతాకం ఎగిరిన రోజు, అరుణ పతాకం ఎగిరిన రోజు, అమరుల ఆశయం సాధించగా అరుణ పతాకం ఎగిరిన రోజు, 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 అరుణ పతాకం ఎగిరిన రోజు. May Day, May Day, May Day, May Day.
వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, పోరాడితే పోయేదేమీ లేదు, పోరాడితే పోయేదేమీ లేదు, పోరాడితే పోయేదేమీ లేదు.
బానిస సంఖ్యలు బానిస సంఖ్యలు బానిస సంఖ్యలు.
May Day, May Day, May Day.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.